గత రాత్రి చెన్నైలో Bahubali two cinema audio launch జరిగింది. తమిళ వెర్షన్ లాంచ్ చేయడం యావత్ Bahubali two cast and crew అందరూ కూడా కలిసి వెళ్లారు. అయితే అక్కడే ఓ విషయం చెప్పుకోవాలి. నిజానికి తెలుగులో బాహుబలి ఆడియో లాంచ్ అంటే ఖచ్చితంగా సినిమాలో హీరో పెద్ద స్టార్ కాబట్టి ఇక్కడ ఇతరత్ర గెస్టులు అక్కర్లేదు. కానీ తమిళంలో మాత్రం అలా కాదు. అక్కడ మనోళ్లకు అంతగా మార్కెట్ లేదు కాబట్టి ఎవరైనా పెద్ద హీరో చీఫ్ గెస్ట్ గా వస్తే బాగుంటుంది. అందుకే సూపర్ స్టార్ రజనీకాంత్ లేదా యూనివర్సల్ హీరో కమల్ హాసన్ వస్తారని అనుకున్నారు. కానీ అక్కడి సీన్ తారుమారైంది. ఈ పెద్ద స్టార్లు ఎవరూ బాహుబలి ఆడియో లాంచ్ కు విచ్చేయలేదు. కేవలం గత కాలం స్టార్లు అయిన సత్యరాజ్ వంటి వారే అక్కడ కనిపించారు. అది చీఫ్ గెస్ట్ గా ఎట్టకేలకు ధనుష్ విచ్చేశాడు. రజనీకాంత్, కమల్ రేంజ్ వేరైతే వారి తర్వాత విజయ్ అండ్ అజిత్ స్టార్ రేంజ్లు ఉన్నారు. వారి తర్వాతనే ధనుష్ ఉన్నాడు. కానీ ఆ పెద్ద స్టార్లందరూ హ్యాండ్ ఇవ్వడంతో ధనుష్ ఒక్కడే రావడం బాహుబలిని చూసి తమిళ ఇండస్ట్రీ కాస్త అసూయపడుతుందా అనుకోవాలి.